Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదికాండం 12వ అధ్యాయము. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును మరి గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందు. దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సహోదరులు, అన్నాడు అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. అబ్రహాంతో దేవుడు మరి ఇలాగ మాట్లాడు, నీ ఇంటి వారిని విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, నీ దేశమును విడిచిపెట్టు, నీ వృత్తిని విడిచిపెట్టు, నీ దేవత విగ్రహములను విడిచిపెట్టు, నేను వెళ్ళమన్న స్థలానికి వెళ్ళు అని దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాము మరి విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు. తను ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, తను ఏ ప్రాంతానికి వెళ్ళాలో తెలియదు, ఏ స్థలానికి వెళ్ళాలో తెలియదు. అయినప్పటికీ శారాను మరి లోతును తీసుకుని వెళ్ళాడు, బయలుదేరాడు అబ్రహాం విశ్వాసంతో. మరి విశ్వాసంతో అబ్రహాం బయలుదేరినప్పుడు తను ఎక్కడైతే ఆశీర్వదించబడతాడో, ఎక్కడ దీవించబడతాడో కానాన్ దేశంలో అబ్రహామును నిలిపాడు. కానాన్ దేశంలో అబ్రహాము కొంతకాలము నివాసం చేశాడు. సహోదరి సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు దేవుని చిత్తము చేయాలంటే విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టాలి. ఈ నిన్ను విశ్వాసాన్ని పాడు చేస్తున్న ప్రాంతాన్ని, ప్రదేశాన్ని, పాపిష్టి ప్రజలను విడిచిపెట్టితే దేవుని చిత్తాన్ని చేస్తావు. దేవుడు చేసిన, దేవుడు నీకు అనుగ్రహించిన ఏ పనైనాను నువ్వు చేస్తే, దేవుడు నిన్ను చేయమన్న పని నీకు విధేయతను చూపిస్తే నువ్వు నీ విశ్వాసంలో నువ్వు శక్తిని పొందుకుంటావు. నీ విశ్వాసంలో నీవు ముందుకు కొనసాగుతావు. నీ విశ్వాసము మరి శక్తిని పొందుకుంటుంది, నీ విశ్వాసము వృద్ధి పొందుకుంటుంది. విశ్వాసములకు ఆనాడు తండ్రి విశ్వాసములకు కొనసాగించు మరి పందెముల ముందుకు సాగమని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీ విశ్వాసం వృద్ధి పొందుకోవాలంటే, నీ విశ్వాసములో అభివృద్ధిని చెందాలంటే, మరి దేవుని చిత్తాన్ని నువ్వు చేయాలంటే, మరి దేవుడు నీకు ఏ పని అప్పగించాడు, దేవుడు నీకు ఏదైతే నీకు అప్పగించాడో ఆ పనిలో నువ్వు మరి ముందుకు సాగితే విశ్వాసంతో నీ విశ్వాసము ఫలవృద్ధము పొందుంది, నీ విశ్వాసం అభివృద్ధి చెందుందని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఈ లోకంలోని విశ్వాసాన్ని ఏదైతే పాడు చేస్తుందో, మరి ఈ లోకంలో నీ విశ్వాసాన్ని మరి ఏదైతే నీ క్రియల ద్వారా, నీ ఆలోచనల ద్వారా, నీ తలంపుల ద్వారా ఏదైతే నీ విశ్వాసానికి అడ్డుగా ఉందో అవి తీసేసి దేవుని చిత్తం చేయాలంటే దేవుని చెప్పిన పని, దేవుడు ఏదైతే నీకు చెప్తున్నాడో అది చేస్తే దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సహోదరులు, మరి కానాన్లో జీవిస్తున్నాడు, కానాన్లో నివాసం చేస్తున్నాడు అబ్రహాము. కొంతకాలమైన తర్వాత కరువు వచ్చింది కానాన్లో, కష్టం వచ్చింది, ఎన్నడూ రాని ఆపద వచ్చింది అబ్రహాముకి. అబ్రహాము దేవుని ఆధారం చేసుకోకుండా, దేవుని ఆశ్రయము కోరకుండా, తన ఆలోచన ప్రకారం తన చిత్తానుసారంగా మరి ఐగుప్తుని ఆధారం చేసుకున్నాడు. ఐగుప్తుని ఆశ్రయము చేసుకున్నాడు. ఐగుప్తు పాపిష్టి ప్రాంతము, పాపిష్టి ప్రజలు ఉన్నారు, పాపంతో కూడిన అన్యజనులు, పాపంతో మరి కూడిన ప్రదేశము, శపితమైన ప్రదేశం అది. అన్యజనులు ఆ దేశంలో ఉన్నారు. దేవునికి విధేయతను చూపించేవారు కాదు. అదే అవిధేయులు ఆ ఐగుప్తులో ఉన్నారు. ఆ ఐగుప్తుని ఆధారం చేసుకున్నాడు, ఐగుప్తుని ఆశ్రయం కోరుకున్నాడు. ఐగుప్తు వెళ్ళాడు. ఐగుప్తు వెళ్ళినప్పుడు అబ్రహాము మరి తను దేవుని ఆధారం చేసుకోకపోవడము, ఆశ్రయం కోరకపోవడము ఒక తప్పు. ఆ తప్పుకి ఇంకొక తప్పు చేస్తాడు. తను మరి పాప ప్రజలను ఎన్నుకున్నప్పుడు మరి ఆ భయము వచ్చింది. ఆ భయం వచ్చినప్పుడు మరి అబ్రహాము చంపివేస్తారని భయము వచ్చి సారాని సహోదరని చెప్పాడు. ఆ అబద్ధము కొన్నాటికి అవమానముగా మార్చబడింది. సహోదరి సహోదరులు, మరి దేవుడు మాట్లాడుతున్నాడు, మరి నీ విశ్వాసాన్ని పాడు చేస్తున్నావు. నీ విశ్వాస జీవితంలో మరి నీ విశ్వాస జీవితంలో కష్టాలు వస్తాయి, మరి నష్టాలు వస్తాయి, ఇరుకులో నడవవలసి వస్తుంది, మరి నీకు శ్రమలు వస్తాయి విశ్వాస జీవితంలో. ఆ విశ్వాస జీవితంలో నువ్వు లోకాన్ని ఆధారం చేసుకోకుండా, మరి లోకంలో ఉన్న క్రియలు పద్ధతులను, లోకంలో ఉన్న పాపాన్ని ఆధారం చేసుకోకుండా దేవుని ఆధారం చేసుకుంటే, దేవుని ఆశ్రయించితే దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు, దీవెనను ఇస్తాడు. ఈ లోకాన్ని ఆధారం చేసుకుంటే, ఈ లోక పాపాన్ని ఆధారం చేసుకుంటే నీకు లోక భయం వస్తుంది. అలాగే దేవుని ఆధారం చేసుకుంటే ధైర్యవంత సింహం వల్లే, నీతిమంతుడి సింహం వల్లే ధైర్యముగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆధారం చేసుకుంటే, దేవుని ఆశ్రయం కోరితే నువ్వు ధైర్యవంతునిగా ఉంటావు. అలాగే ఈ లోకాన్ని, ఈ పాపాన్ని ఆధారం చేసుకుంటే నీలోనికి భయం వస్తుంది. ఆ భయం వచ్చినప్పుడు మరి ఒక్క తప్పుకి అనేకమైన తప్పులు చేయగలమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆనాడు అబ్రహాము తన భయము ద్వారా వేరొక తప్పు చేశాడు, అబద్ధము ఆడి అవమానాన్ని తెచ్చుకున్నాడు. సహోదరి సహోదరులు, మరి దేవుడు మాట్లాడుతున్నాడు, మరి నువ్వు ఈ లోకాన్ని ఆధారం చేసుకుంటున్నావా? ఈ లోక ప్రజలను ఆధారం చేసుకుంటున్నావా? పాపాన్ని ఆధారం చేసుకుంటున్నావా? మన విశ్వాస జీవితంలో నువ్వు ఓడిపోతే నువ్వు ఆధారం చేసుకుంటున్నావా? మరి నీ లోకాన్ని, లోక క్రియలను, లోక పద్ధతుల్ని, లోక మనుషులను ఆధారం చేసుకుంటే నీవు మరి ఆ దేవుని ఆశీర్వాదం పొందుకోలేవని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని దీవెనను పొందుకోలేవు, దేవుని యొద్ద నుంచి ఉగ్రతను నువ్వు పొందుకుంటావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకానికి మరి ఈ లోకం నాకు వైరము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో కలిగిన మరి ధనాపేక్ష, మరి శరీర క్రియలు, నేత్రాశ, వ్యభిచారం, జారతము, మరి ఈ లోకాశలన్నీ నీలో వస్తే నాకు నీ ఉగ్రతకు పాత్రులవుతావు. ఈ లోకాశలు లోకములో నాకు వైరము అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, మరి ఆనాడు అబ్రహాము విశ్వాసంతో వెళ్ళాడు, విశ్వాసాన్ని బలపరుచుకున్నాడు. మరి రెండవది, మరి విశ్వాసంలో కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, ఓడిపోయాడు. విశ్వాసంలో మరి బలపరుచుకున్న బదులు మరి విశ్వాసంలో పడిపోయాడు, విశ్వాసంలో ఓడిపోయాడు. సహోదరి సహోదరులు, నువ్వు విశ్వాసంతో బలపరుచుకుంటున్నావా? మరి కష్టాలు వచ్చినప్పుడు, ఈ లోకంలో నష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చిన విశ్వాసములు బలపరుచుకోక విశ్వాసము మరి నీవు విశ్వాసంలో ఓడిపోతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆనాడు అబ్రహాము విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు, విశ్వాసంతో వెళ్ళాడు. విశ్వాస జీవితంలో కరువు వచ్చినప్పుడు మరి విశ్వాసంలో ఓడిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, మరి ఆనాడు అబ్రహాము మరి అవమానం తెచ్చింది, అబద్ధము అవమానము తెచ్చింది. ఆ అవమానముతో మరి దేవుని గెంటివేయబడ్డాడు. దేవుని ప్రణాళిక లేదు, దేవుని ఉద్దేశం లేదని మరి తెలుసుకున్నాడు. పశ్చాత్తాపంతో మరి ఎక్కడైతే ముందు బలిపీఠం కట్టాడో దేవుని నామం అక్కడ ప్రార్థన మరలా చేశాడు. మళ్ళీ వెళ్ళాడు, ఎక్కడైతే ముందుగా దేవుని ప్రార్థన ప్రారంభమైందో అక్కడ మరలా వెళ్ళి ప్రార్థన చేశాడు, బలిపీఠం కట్టాడు. పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. అయ్యా, నీ ఉద్దేశం ప్రకారం నేను నడవలేదయ్యా, నీ చిత్త ప్రకారం నేను నడవలేదయ్యా, విశ్వాసంలో పడిపోయానయ్యా. ఇగో పాపాన్ని, లోకాన్ని నా ఆలోచన ప్రకారం నేను ఆధారం చేసుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను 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 క్షమించయ్యా అని మరి పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ ప్రార్థన ఆలకించి మరి అబ్రహాముతో దేవుడు ప్రమాణము చేశాడు. నేను నీకు అత్యధికమైన అభివృద్ధిని అనుగ్రహిస్తానని దేవుడు ప్రమాణం చేశాడు. నీకు అత్యధికమైన అభివృద్ధిని నేను ఇస్తాను అని దేవుడు ప్రమాణం చేశాడు. దేవుడు వాగ్దానము ఇచ్చాడు. సహోదరి సహోదరులు, మరి నువ్వు మరి పశ్చాత్తాపంతో నువ్వు పడిపోయిన జీవితము, పాడైపోయిన జీవితాన్ని బట్టి పశ్చాత్తాపంతో నువ్వు దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తే, అయ్యా నన్ను క్షమించయ్యా, నేను పడిపోయానయ్యా, నేను ఓడిపోయానయ్యా, నా జీవితంలో ఎన్నో నీకు అవిధేయులుగా జీవించానయ్యా, ఎన్నో అక్రమములు ఉన్నాయ్యా, ఎన్నో పాపిష్టి క్రియలు ఉన్నాయ్యా, నిన్ను ఆశ్రయించే బదులు, నిన్ను ఆధారం చేసుకునే బదులు ప్రభువా, ఇదిగో నేనైతే నా ఆలోచన ప్రకారం ఈ లోకాన్ని, ఈ పాపాన్ని ఆధారం చేసుకున్నానని దేవుని యొద్దకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే, పశ్చాత్తాపంతో దేవుని యొద్దకు వచ్చి నువ్వు అడిగితే దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. ఆనాడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, నిన్ను అత్యధికమైన అభివృద్ధి నీకు ఇస్తానని. దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ఈరోజు నీకు అభివృద్ధిని ఇస్తానంటున్నాడు. అత్యధికమైన అభివృద్ధి నేను ఇస్తాను, నీవు వచ్చి నా యొద్దకు వచ్చి నా యొద్దకు వచ్చి ఇగో పాదాల ఇగో మోకరించి నా నామములో మోకాళ్ళ మీద పడి నా నామములో నువ్వు ప్రార్థన చేసి పశ్చాత్తాపం కలిగితే నీకు అభివృద్ధినిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, ఆనాడు వాగ్దానము మరి ఆలస్యమైంది. అబ్రహాము జీవితంలో వాగ్దానం ఆలస్యమైంది. మరి వేచి చూశాడు అబ్రహాము సారా. మరి ఆనాడు మరి అబ్రహాము దేవదూతలు మరి అబ్రహాంతో మాట్లాడారు. అబ్రహాంతో మరి మాట్లాడినప్పుడు సారా మీదటికి గర్భం ధరిస్తుంది, కుమారుని అంటుందని చెప్పినప్పుడు మరి సారా నవ్వింది, హేళన చేసింది, అపహాస్యంతో నవ్వింది. అయ్యో ఇదిగో నేను నా గర్భము ధరించే శక్తి లేదు నాకు, నా గర్భము ధరించే శక్తి లేదు, ఇదిగో నా గర్భము ఉడికిపోయింది, స్త్రీ నా ధర్మము నిలిచిపోయింది, నా భర్త అయితే వృద్ధాప్యంలో ఉన్నాడు, నేను గర్భం ధరించే శక్తి లేదని మనసులో నవ్వుకుంది. వృద్ధాప్యంలో ఉన్నాడు నా భర్త అని మరి నవ్వుకున్నప్పుడు దేవునికి అసాధ్యమైనది సాధ్యపరిచేవాడు. అసాధ్యమైనది ఏది లేదు, అసాధ్యమైనది దేవుడు సాధ్యపరుస్తాడని దేవుడు ఆనాడు వాగ్దానాన్ని సారా జీవితంలో, అబ్రహాము జీవితంలో నెరవేర్చాడు. ఆలస్యమైంది అబ్రహాం జీవితంలో, సారా జీవితంలో. వారు వేచి ఉన్నారు, వారు ఎదురు చూశారు, కనిపెట్టారు. వాగ్దానము అబ్రహాం జీవితంలో, సారా జీవితంలో దేవుడు నెరవేర్చాడు. సహోదరి సహోదరులు, మరి నీ స్థితి మరి అనానుకూలమైన స్థితిలో నువ్వు జీవిస్తున్నావా? ఎటు అవి ఉపయోగపడే మరి సమయము కాదు, అనానుకూల సమయము, మరి ఇది సాధ్యపరిచే సమయము కాని జీవితంలో నువ్వు ఉన్నావా? మన జీవితంలో, విశ్వాస జీవితంలో అనానుకూలమైన పరిస్థితుల్లో గుండా నువ్వు జీవిస్తున్నావా? నీ విశ్వాస జీవితంలో నువ్వు వేచి ఉండి అబ్రహాము వలె కనిపెట్టి ఎదురు చూస్తే అనానుకూలమైన సమయంలో దేవుడు నీకు అభివృద్ధినిస్తాడు, మరి ఆశీర్వాదం ఇస్తాడు. నిన్ను నేను దీవిస్తాను, అత్యధికమైన అభివృద్ధి నేను ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి అనానుకూలమైన సమయం, మరి పరిస్థితులు మరి అనుకూలంగా లేకుండా అనానుకూలంగా పరిస్థితులను జీవిస్తున్నావా? మరి ఎటు తోచని స్థితిలో నువ్వు జీవిస్తున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఆనాడు అబ్రహాము మరి సారా ఎలా ఎదురు చూశారో అనానుకూల సమయంలో మరి అనుకూల సమయము పరిస్థితులు లేనప్పుడు ఎదురు చూశారు, కనిపెట్టారు. వారి జీవితంలో మేలులు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. నీ జీవితంలో కూడా అలాగ మేలులు ఆశీర్వాదం పొందుకోవాలంటే కనిపెట్టు, మరి వేచి ఉండు, ఎదురు చూస్తే దేవుడు నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరులు, ఆనాడు అబ్రహాము మరి కనుపరిచిన విశ్వాసాన్ని బట్టి దేవుడు నిర్ణయించిన కాలమున దేవుడు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. అబ్రహాము కనుపరిచిన విశ్వాసాన్ని బట్టి మరి దేవుడు మరి నిర్ణయించిన కాలమున అబ్రహాముకి ప్రతిఫలాన్ని ఇస్సాకును ఇచ్చాడు. ఇస్సాకును పొందుకున్నాడు. అబ్రహాం విశ్వాసము మరి విశ్వాసము కనుపరిచాడు దేవుని పట్ల. మరి దేవుడు ఇచ్చిన వాగ్దానము మరి నిర్ణయించిన కాలమున దేవుడు ఎప్పుడైతే నిర్ణయిస్తాడో, దేవుడు ఎప్పుడైతే నిర్ణయించిన కాలమున అబ్రహాముకు ఇస్సాకును పొందుకునే ధన్యతను ఇచ్చాడు. దేవుని మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా అనానుకూల సమయంలో? ఇదిగో అనానుకూల సమయంలో పరిస్థితులు మరి సమకూర్చుకునే సమయంలో పరిస్థితులు మరి అసాధ్యమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన మరి దేవుడు నీకు సమయానికి నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. దేవుడు ఎప్పుడు నిర్ణయిస్తాడో ఆ సమయానికి నీ ప్రార్థనకు జవాబు ఇస్తానంటున్నాడు. నీవు ప్రార్థన చెయ్యి, నీవు ప్రార్థన చెయ్యి. అనానుకూల సమయంలో, అసాధ్యమైన సమయంలో నువ్వు ప్రార్థన చేస్తే నిర్ణయించిన సమయమున దేవుడు సాధ్యపరిచి నీ ప్రార్థనకు జవాబు ఇస్తానంటున్నాడు. ఆనాడు మన పూర్వీకులు చెప్తున్నారు, మరి ఆలస్యము అమృతంతో సమానమని. దేవుడు చేసే కార్యములు మరి దేవుని పట్ల మనము పొందుకునే కార్యములు ఆలస్యమైన అమృతముగా చేయబడతాయని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన జవాబు రావాలంటే దేవుడు నిర్ణయించిన కాలమున దేవుడు నీకు జవాబు ఇస్తానంటున్నాడు. సహోదరి సహోదరులు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకు జవాబు ఒకవేళ ఆలస్యమైనప్పుడు ఆలస్యం అమృతమని నువ్వు గ్రహించమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎప్పుడైతే నిర్ణయిస్తాడో ఆ నిర్ణయము చొప్పున నీకు జవాబిస్తానంటున్నాడు. ఆనాడు అబ్రహాము సారా మరి వేచి చూశారు, మరి కనిపెట్టారు, ఎదురు చూశారు. వారు మరి ఆలస్యం అమృతముగా మార్చి దేవుడు ఎప్పుడైతే నిర్ణయించాడో ఆ నిర్ణయము చొప్పున అబ్రహాముకు దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఇస్సాకును పొందుకునే ధన్యతను దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు. మరి అబ్రహాముకు ఇస్సాకును ఇచ్చాడు. దేవుడు కుమారుణ్ణి కలుగ చేసినప్పుడు అబ్రహాము విశ్వాసముల పరీక్షను ఇచ్చాడు. అబ్రహాం విశ్వాసంలో పరీక్షనిచ్చాడు. నీ ఏకైక కుమారుని నాకు బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము విశ్వాసములు వెనుతిరగలేదు, విశ్వాసాన్ని కొనసాగించాడు. మరి ఏ మాట ఎదురు చెప్పలే. దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు ఎదురు చెప్పలేదు, ఏమీ ఎదురు బదులు ఇవ్వక విశ్వాసముతో మొరీబా పర్వతం మీదకి మరి తన కుమారుని తీసుకువెళ్ళి మరి కట్టెలు పేర్చి తన కుమారుని పండబెట్టినప్పుడు అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నీ విశ్వాసాన్ని పెంచుకున్నావు, నీ విశ్వాసములో ముందుకు సాగేవు, నీ విశ్వాస విషయంలో ముందుకు సాగేవు, నీ విశ్వాస విషయంలో వెనుదిరగలేదు, విశ్వాసాన్ని బలపరుచుకున్నావు, నీ విశ్వాసాన్ని వృద్ధిని కలుగ చేసుకున్నావు. నీ విశ్వాస జీవితంలో మరి అవిశ్వాసం నీలోనికి రాలేదు కనుక నేను నా మాటకు విధేయతను చూపించావు, అవిధేయుని కాకుండా విశ్వాసములో విధేయతను చూపించావు కనుక నీ కుమారుని మీద కత్తి వేయొద్దని దేవుడు మాట్లాడాడు. తన కుమారుని బదులుగా దేవుడు పొటేళ్లను అన్నాడు సిద్ధపరిచాడు, పొటేళ్లను సిద్ధపరిచాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, ఆనాడు నీ అబ్రహాము విశ్వాస జీవితంలో మీరు విధేయతను చూపించాడు దేవుని మాటకి, దేవుని మాటకి విధేయతను చూపించాడు. మరి విశ్వాసంలో ముందుకు సాగాడు. తన ఏకైక కుమారుని బలిగా ఇవ్వటానికి సిద్ధపడ్డాడు, దేవుని మాటకి లోబడ్డాడు కనుక ఆనాడు విశ్వాసములకు తండ్రిగా నీతిగా ఎంచబడ్డాడు, నీ విశ్వాసములకు తండ్రిగా ఏర్పరచబడ్డాడు. మరి నీతికి వారసునిగా ఎంచబడ్డాడు అబ్రహాము. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, నీ విశ్వాసంలో ముందుకు సాగుతున్నప్పుడు, విశ్వాసంలో నువ్వు కొనసాగుతున్నప్పుడు మరి దేవుడు నీకు పరీక్షని పెడతాడు. నీకు పరీక్షా సమయం నీకు నీ జీవితంలో పెడతాడు. మన విశ్వాసంలో పరీక్ష వచ్చినప్పుడు మరి అబ్రహాం ఆనాడు వెనుతిరగకుండా విధేయతను ఎలా చూపించాడు, దేవునికి ఎలా లోబడ్డాడు. నీ విశ్వాస జీవితంలో లోబడితే, విధేయతను చూపితే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరులు, విశ్వాస జీవితంలో విధేయతను చూపిస్తే, విశ్వాస జీవితంలో లోబడితే, విధేయతను చూపిస్తే నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం ఆశీర్వదించబడతావు, నీ కుటుంబము మరి అభివృద్ధిలోకి వస్తుంది, నీ కుటుంబము అభివృద్ధిని పొందుకుంటుంది, నీ కుటుంబము అనేక మందిని ఆశీర్వాదంలో నడిపిస్తావు, అనేక మందికి మాదిరిగా ఉంటావు. అబ్రహాము విశ్వాస జీవితంలో కలిగిన అనుభవాలు ఎలాగో నీ జీవితంలో, విశ్వాస జీవితంలో అలాంటి కలిగిన అనుభవాలను పొందుకునే ధన్యత దేవుడు నీకు ఇస్తాడు. మరి అబ్రహాము వలె విశ్వాసాన్ని మరి కొనసాగించుకుంటే, మరి దేవునికి లోబడితే, మరి దేవుని విధేయతను చూపిస్తే అనేక మంది విశ్వాసం నడిపిస్తావు, అనేక మందికి మాదిరిగా ఉంటావు, అనేక మందిని ఆశీర్వాదంలోకి నడిపిస్తావు. నువ్వు ఆశీర్వదించబడతావు, అనేక మంది ఆశీర్వాదములు నడిపిస్తావు. నువ్వు దీవించబడతావు, అనేక మంది దీవెనలోకి నడిపిస్తావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, మరి అబ్రహాం జీవితంలో జరిగిన, విశ్వాస జీవితంలో జరిగిన మరి అనుభవాలు: 1, విశ్వాసంతో వెళ్ళాడు. 2, విశ్వాసంలో ఓడిపోయాడు. 3, విశ్వాసంలో వాగ్దానాన్ని పొందుకున్నాడు. 4, విశ్వాసంలో ఎగతాళి చేశాడు. 5, విశ్వాసంలో వరమును పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి నీవు విశ్వాసంతో మరి ముందుకు వెళ్ళాలి. దేవుని చిత్తం చేయాలంటే సహోదరి సహోదరులు విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. నువ్వు దేవుని కార్యము చేయాలంటే విశ్వాసంలో ఓడిపోకుండా మరి విశ్వాసంలో మరి జయాన్ని పొందుకోవాలి. మరి 3, విశ్వాసంలో నువ్వు వాగ్దానాన్ని పొందుకోవాలంటే దేవుని వద్దకు వచ్చి పశ్చాత్తాపడి ప్రార్థన చేయాలి. 4, విశ్వాసంలో నువ్వు ఎగతాళి చేయక దేవుని కొరకు ఎదురు చూసి దేవుని మరి ఆశీర్వాదం పొందుకోవాలంటే వేచి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. 5, విశ్వాసంలో వరమును పొందుకోవాలంటే విశ్వాస జీవితంలో మరి దేవుడు పరీక్షించినప్పుడు మరి విశ్వాసం కొనసాగించుకున్నప్పుడు విధేయతను చూపాలి, మరి దేవునికి లోబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.